Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో after tomato auction prices information మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 11వ తేదీ జనవరి నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే గనక నిన్నటి మీద కొద్దిగా అయితే పెరిగింది అని చెప్పానండి ఆల్రెడీ స్టాక్ ఇన్ఫర్మేషన్లో. అండ్ ప్రైజెస్ అయితే ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మార్నింగ్ జరిగిన ఆక్షన్ లాగానే అని చెప్పొచ్చు. సూపర్ టాప్ వచ్చేసి 310, 300, 290, 280. సో ఇవి ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. ఇక యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో యావరేజ్ వచ్చేసి 100 రూపాయల నుంచి 120, 140, 160 అండ్ 180, 200, 220, 230, 250 ఇవి యావరేజ్గా నడుస్తున్నాయండి. అండ్ A1 క్వాలిటీలు అన్నీ కూడా క్వాలిటీలు ది బెస్ట్గా ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు 200 రూపాయల నుంచి 210, 220, 230, 240, 250 ఇవి నడుస్తున్నటువంటి టమోటా ధరలు. ఆ తర్వాత సూపర్ టాప్ 270, 280, 290, 300, 310 రూపాయలు ఇవి సూపర్ టాప్లు అండి. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క లాటు సూపర్ టాప్ అనేది పడింది.